నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఆశ, నమ్మకం ఈ రెండింటికి తేడా తెలుసు కదా. ఆశ అంటే ఆశించడం. We wish to happen, we wish this should happen like this. ఇది ఇలా జరిగితే బాగుంటుంది, ఇది ఇలా జరగాలి, నేను ఈ పని చెయ్యాలి, నాకు ఇది కావాలి, నాకు ఇంత కావాలి, ఇవన్నీ ఆశలు. హోప్ అది నమ్మకానికి మారాలి. ఆశ నమ్మకంగా మారడం అంటే దీంట్లో చాలా పెద్ద అర్థం ఉంది. ఆశ నమ్మకంగా మారాలంటే మనం దానికోసం చేయాల్సిన ప్రయత్నాలు చాలా ఉంటాయి. సింపుల్గా చెప్తున్నాను. మీ అబ్బాయి ఉన్నాడు, ఏ 10th class చదువుతున్నాడు అనుకోండి. మీ అబ్బాయి 10th క్లాస్లో మంచి ర్యాంక్ రావాలి అనుకుంటాను అనుకోండి. అనుకున్నప్పుడు అది ఆశ, అదే నమ్మకంగా మారాలి. నమ్మకంగా మారడానికి అనువైన ప్రక్రియలు కొన్ని ఉంటాయి. ఆ నమ్మకం ఏర్పడడానికి అవసరమైన తీసుకోవాల్సిన చర్యలు కొన్ని ఉంటాయి. అంటే మీ అబ్బాయి మంచి మార్క్స్తో has to cross 10th class examination అనుకున్నప్పుడు మీరు చేయాల్సిన పని ఏమిటంటే అతను చదువుకోవడానికి అనుగుణమైన వాతావరణం క్రియేట్ చేయాలి. పిల్లాడు ఇంటికి వచ్చే టైంకి వాడిని బాగా, పిల్లాడు కానీ పిల్ల కానీ వాళ్ళని బాగా పలకరించగలగడం. స్కూల్లో ఏం జరిగింది, ఇవాళ ఏం చెప్పారు, ఏ టీచర్ ఏం మాట్లాడారు, మీరు ఎట్లా పలకరిస్తే they will go to the mood of school, their perspective school. ఇంటికి వచ్చిన వెంటనే పిల్లలు రిలాక్స్ అవ్వాలి, అవుతారు, ఇదంతా నేను వాళ్ళ రిలాక్సేషన్ గురించి మాట్లాడట్లేదు, మీరు వాళ్ళని రైట్ మూడ్లోకి తీసుకెళ్ళడం గురించి మాట్లాడుతున్నాను. తేడా అర్థమవుతుంది. మీ ఆశ అని మీ ఇంట్లో వాళ్ళ ఆశ, మీ పిల్లల ఆశ, whatever it is, to secure a good mark in class 10. తదనుగుణమైన వాతావరణం క్రియేట్ చేయడం అంటే వాడి ఇంటికి వచ్చేసరికి మీరు ఆరాంగా టీవీలో సినిమాను ఓ పాటలో పెట్టి కూర్చున్నారు అనుకోండి, his mood will go to that, not to the reading. By the time he comes, prepare a snack for him, speak with him for 10 minutes. ఒక 10 నిమిషాలు మాట్లాడండి, కూర్చోబెట్టండి. స్కూల్లో ఏం జరిగింది, ఏం చదువుతుంది, నువ్వేం చేస్తున్నావు, ఎలా ఉంది, అర్థం అవుతుందా లేదా, అర్థం కాకపోతే ఏవేవి అర్థం కావట్లేదు, ఏ పాఠాలు అర్థం కావట్లేదు, ఏం చేస్తుంది, ఇది అది అయిన తర్వాత don't switch on the TV. Let him sit where he regularly sits. Let him sit in a atmosphere where everything is convenient to read, not to distract. అతను వచ్చినప్పుడు మీరు సెల్ ఫోన్లో ఏ మైమ్సో ఇంకోటో ఇంకోటో చూసుకున్నారు అనుకోండి, he will go reels ఇంకోటో. చాలా సహజంగా ఈ డిజిటల్ డిస్టర్బెన్స్ ప్రతి ఇంట్లో ఉంటుంది కదా, అది మీరు చేశారనుకోండి, he will get attracted. అలా కాకుండా if you are in a serious mood on education or education related issues అనుకోండి, he will also follow you. The same is applicable for any issue. అంటే పిల్లలు మంచి ఆటల్లో ఇదనుకోండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత if you get him prepared after snacks, let him ready with the dress. అంటే ఆ స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది కదా, ఆ డ్రెస్ అక్కడ పెట్టండి. అతను ఫ్రెష్ అప్ అయ్యి రాగానే he will transform to the dress. ఆ డ్రెస్ వేసుకోగానే సైకలాజికల్గా ఇవన్నీ వచ్చేస్తాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, హోప్ వేరు, హోప్ని ట్రస్ట్గా మార్చడానికి తీసుకోవాల్సిన చర్యలు వేరు. ఈ హోప్ని ట్రస్ట్గా మార్చుకోవడానికి మీరు ఈ చర్యలన్నీ తీసుకున్న తర్వాత then practice. Trust not just like నమ్మకం, ఆశ కాస్త నమ్మకంగా మారడానికి ఇవన్నీ మాత్రమే సరిపోవు. Then he has to practice, whether it is education, whether it is sports, whether it is whatever it is. మీరు దీన్ని దేనికైనా వర్తింప చేసుకోండి. If your family is in business అనుకోండి, let all of you sit at a dinner table and discuss what is the business we are doing. Okay, you are doing some electronics business. Okay, how the market is, what are the new gadgets that are coming into the market, what is the potential sale of those new gadgets. Maybe ఇప్పుడు గతంలో ఒకసారి బహుశా చాలా తక్కువ మందికి ఐడియా ఉండి ఉండొచ్చు, ఈ జనరేషన్ వాళ్ళకి, పాత తరం వాళ్ళకి చాలా మందికి ఐడియా ఉంటుంది. పేజర్స్ వచ్చాయి. పేజర్స్లో చాలా ఎక్కువ పెట్టిన వాళ్ళు ఎక్కువ నష్టపోయారు. ఎందుకో తెలుసా? Pager technology could not stood long. Very shortly pager technology end అయిపోయి మనకి ఇది వచ్చేసింది, సెల్ ఫోన్ టెక్నాలజీ వచ్చేసింది. So you should know what are the new technologies that are coming in the business, what you have entered, what you are doing. అంటే ఇవన్నీ ఏమిటంటే ముందు ఆశపడతాము, హోప్ ఉంటుంది. హోప్ నుంచి ట్రస్ట్కి రావాలంటే there are so many steps you have to cross.
ఆ స్టెప్స్ అన్నింటినీ దాటుకుంటే your complete trust. Trust అన్న పరిస్థితి వచ్చిన తర్వాత మీ మీద మీకు నమ్మకం, అంటే హోప్ నుంచి ట్రస్ట్ వచ్చేటప్పుడు మనం దాటాల్సిన అన్ని మెట్లు దాటి మనం ఎక్కాల్సిన అన్ని ఇవి ఎక్కి బయటకు వస్తే ట్రస్ట్ వస్తుంది. ట్రస్ట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీరు ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోతారు, because it's easy to do. ఇది ఎప్పుడు అంటే after following all these steps. అందుకని హోప్ నుంచి ట్రస్ట్కి రావడానికి మీరు ఎన్ని చేయాలో ఆలోచించుకోండి. As a student, as an employee, as a businessman, as a whatever it is, whatever the role it is, maybe you are a vice president of a company, you have several roles, you have several responsibilities. వీటన్నిటిని ఫిల్ చేయడానికి చాలా స్టెప్పులు కావాలి. You have to create trust with a hope. Office has given you a responsibility with a hope. ఆ హోప్ని మీరు ట్రస్ట్గా మార్చాలి. ఆఫీస్ వాళ్ళు చాలాసార్లు రెస్పాన్సిబిలిటీస్ ఇస్తూ ఉంటారు. నువ్వు ఈ పని చెయ్యి అని మీకు రెస్పాన్సిబిలిటీ ఇస్తారు. దాని అర్థం ఏంటంటే నీ మీద నమ్మకం, నీ మీద ఆశ, నమ్మకం కాదు ఆశ, నువ్వు వీడు చేయగలుగుతాడులే అని ఆశ. అది నమ్మకంగా మారాలి. అది నమ్మకంగా మారినప్పుడు మీకు ఆఫీస్లో పని ఎక్కువ అవ్వచ్చు, కానీ ఆఫీస్ వాళ్ళకి మీ మీద నమ్మకం కూడా ఎక్కువ. చూసుకోండి, ఒకసారి ఆలోచించుకోండి.